పవిత్రమైన తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో ఉన్న నెయ్యి వినియోగిస్తే అది ముమ్మాటికి జాతి ద్రోహమే అని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు స్పష్టం చేశారు. కల్తీ నెయ్యిపై సిపిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిందితులకి కఠిన శిక్షలు పడేలా చూడాలని అన్నారు. ఈ విషయంలో టీటీడీకి చెందిన విజిలెన్స్ అధికారుల పాత్ర ఉంటే వారిని శిక్షించాలని అన్నారు. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని దేవాలయాల్లో ప్రసాదాలు అపవిత్రం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. శనివారం గుంటూరు కొత్తపేట సిపిఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముప్పాళ్ళ నాగేశ్వరరావు మాట్లాడారు. భారతదేశంలో 69% ఆహారం కల్తీ అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అసలు ఏపీలో ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉందా లేదా అని ప్రశ్నించారు. తిరుమలలో అన్ని రకాల భోజనం హోటల్స్, టిఫిన్ హోటల్స్ ని నిరంతర నిఘా పెట్టాలని అన్నారు. ఏ తప్పు జరగకపోతే టీటీడీ మాజీ chairman YV Subbareddy vigilance enquiry వద్దని కోర్టుకెందుకు వెళ్తారని నిలదీశారు. సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి పాల్గొన్నారు.
టీటీడీకి వారి ఐటమ్స్ అన్ని ఆహార పదార్థాలకు సంబంధించి వాళ్ళు మాత్రమే దాని మీద ఎంక్వైరీ చేస్తారు తప్ప స్టేట్ ఫుడ్ సేఫ్టీ అథారిటీకి ఎంట్రన్స్ లేదు తిరుమల కొండ మీద. దాంతో ఎవరు చైర్మన్గా ఉంటే వాళ్ళు, ఎవరు ఈఓగా ఉంటే వాళ్ళు, వాళ్ళ సొంత ఎస్టేట్ కాబట్టి వాళ్ళు ఏ రకమైన జంతు కళేబరాలకు సంబంధించిన కొవ్వును కరిగించి నేతిలో కలిపినా కూడా దిక్కుమొక్కు లేని పరిస్థితి టీటీడీలో ఏర్పడింది. ఇటీవల శ్యామలరావు గారు ఈఓగా వెళ్ళిన తర్వాత ఈ ఫుడ్ సేఫ్టీ అథారిటీ స్టేట్ గవర్నమెంట్కి తిరుమలలో ఒక 12,000 చదరపు బిల్డింగ్ అని కేటాయించడము, దాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించారు. ఒక 6 మాసాల్లో స్టేట్ గవర్నమెంట్కు సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అథారిటీ ప్రత్యక్షంగా తిరుమలలో కూడా వీటిని పరీక్షించేటువంటి అవకాశం ఉంటుందని అంటున్నారు. మరి ఈ లడ్డుల సంక్షోభం తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద తిరుమలలో అన్ని రకాల వస్తువుల్ని, పౌర సేవల్ని, మంచినీటితో సహా తిరుమలలో, తిరుపతిలో ఉన్న హోటళ్ళు, పలహారశాలలు, భోజన హోటళ్ళు అన్నింటి మీద కూడా గట్టి నిఘా పెట్టి.